రేపే ఎంతో శక్తివంతమైన మాఘ పౌర్ణమి మాసాలంటిలో విశిష్టమైన మాసం మాఘమాసం మాఘమాసం స్నానాలకు ప్రత్యేకం ఈ మాసంలో చేసే స్నాన దాన జప తర్పణాదులకు విశేష ఫలితం ఉంటుంది మరి ఎంతో విశేషమైన ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా మీ ఇంట్లో ఈ కూర వండినా లేక తిన్నా అష్ట దరిద్రాలు కలుగుతాయి కాబట్టి ఈ రోజు ఇంట్లో కూరను వండకూడదో అలాగే తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ మాఘ పౌర్ణమిని మహామాగి అని పిలుస్తారు ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు ఇది సంవత్సరంలో వచ్చే ఆషాఢ పౌర్ణమి కార్తీక పౌర్ణమి వైశాఖ పౌర్ణమి మాఘ పౌర్ణములకు ఎంతో విశేషమైన స్థానముంది ఈ పౌర్ణములు మానవులకు ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తాయి ఈ మాఘ పౌర్ణిమి రోజు సకల దేవతలు తమ శక్తులను అలాగే వారి యొక్క తేజస్సులను నేటిలో ఉంచుతారు కాబట్టే ఈ రోజుకు స్నానానికి అంతటి ప్రాధాన్యత ఏర్పడింది ఈరోజు స్నానం ఆచరించిన వారికి ఎన్నో జన్మల నుంచి వెంటాడి వేధిస్తున్న పాపాలు తొలగిపోతాయి ఈ రోజు స్నానం ఆచరించిన వారికి అశ్వమీద యాగం చేసిన మహాపుణ్యం దక్కుతుంది ఈరోజు గంగాదేవి జలంలో కొలువై ఉంటుంది మాఘ పౌర్ణమి గురించి పురాణాల్లో వివరణ ఇలా ఉంది పరమశివుడి అర్ధాంగి అయిన సతీదేవి అంటే దక్షుడి కుమార్తె అయిన సతీదేవి మాఘ పౌర్ణమి నాడే ప్రావిర్భవించిందని ప్రతీది ఒకసారి పార్వతీదేవి దక్షిణావర్త శంఖం ఆకారాన్ని ధరించి సరూ దగ్గరలోని కాలింది మడుగులో గల ఒక పద్మంలో వికసించింది ఈ సమయంలో దక్ష ప్రజాపతి సరూనదిలో స్నానం చేస్తూ పద్మంలోని శంఖాన్ని చూశాడు అది దక్షిణావత్తమై ఉంది దక్షిణావర్త శంఖం అపురూపమైనది అది ఎవరి దగ్గర ఉంటుందో వారికి గొప్ప భాగ్యం కలుగుతుంది ఈ సంగతి తెలిసినవాడు చేత దక్షుడు ఆ శంఖాన్ని భద్రపరిచే ఉద్దేశంతో చేయిచాపి అందుకోపోయాడు అతని చేతి స్మర్శతో ఆ శంఖం చక్కని చిన్నారిగా మారిపోయింది దీంతో ఆ బాలికను అపురూపంగా కుండలకు హద్దుకుని తీసుకు భార్యకు అప్పగించాడు దక్షుడు ఆ దక్ష దంపతులు ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచారు ఆ బిడ్డే సతీదేవి శంఖం బాలికగా మారిన రోజే మాఘ పౌర్ణమి అందుచేత ఈ తిది అత్యంత పవిత్రమైనదిగా ఆవిర్భవించింది మాఘ పౌర్ణమి చాలా విశేషమైన రోజు మనకు ఉన్న పన్నెండు మాసాలలో ఆషాఢ మాసం కార్తీక మాసం మాఘమాసం వైశాఖ మాసం ఈ నాలుగు మాసాల్లో వచ్చే పౌర్ణములు చాలా విశేషమైనవిగా పురాణాలు చెప్తున్నాయి ప్రత్యేకించి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి సముద్ర స్నానానికి దానాలకు చాలా విశేషమైనది మాఘ పౌర్ణమి రోజు వీలైతే మీరంతా సముద్ర స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు ఒక విశేషమైన తిథుల్లోనే సముద్ర స్నానం చేయాలి అటువంటి తిదే ఈ మాఘ పౌర్ణమి దీన్ని మహామాగే అని పిలుస్తారు ఈ మాఘ పౌర్ణమి రోజు ఎవరైతే సముద్ర స్నానం చేస్తారో వారి జన్మల పాపాలు తొలగిపోతాయి మీకు వీలైతే సంగమ స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి నదులు సముద్రం సంగమించే దగ్గర స్నానం చేయడం చాలా విశేషం కనీసం నదిలో అయినా స్నానం చేయండి ఎందుకంటే మాఘ పౌర్ణమి రోజు మీరు నదీ స్నానం కానీ చేస్తే ప్రయోగలో కుంభమేళాలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితమే కలుగుతుంది లేదా చెరువులో స్నానం చేయండి అది కూడా వీలు కాకపోతే బావి నీటితో స్నానం చేయండి అది కూడా కుదరకపోతే మీ ఇంట్లోనే బకెట్లో నీటిని నింపి మీ కుడి చేతి వేలితో పదకొండు సార్లు గోవిందనామాన్ని రాస్తూ అంటే గోవిందా గోవిందా అని వేరుతో తిప్పి ఆ నీటితో స్నానం చేయండి అప్పుడు మీకు మాఘ పౌర్ణమి స్నానం చేసిన ఫలితం దక్కుతుంది మాఘపురాణంలో ఇలా వివరణ ఉంది నదుల్లో గంగానది పవిత్రమైనది ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుంచి పుట్టింది శివుడు శిరస్సు మీద నుంచి ప్రవహిస్తుంది అందుకే గంగా జలం సర్వ పాపాలను హరిస్తుంది ఈ మాఘ పౌర్ణమి రోజు అన్ని జలాలలో నది కొలువై ఉంటుంది ఈ రోజు గంగాజలంతో స్నానం చేస్తే మహా పాపాలు సైతం హరించుకుపోతాయి కాబట్టి గంగా జలం అంతటి పవిత్రమైనది ఈరోజు సముద్ర స్నానం చేయడం విశేషం ఈ మాఘమాసమంతా స్నానాది కార్యక్రమాలు ఆచరించని వారు ఈ ఒక్క పౌర్ణమి రోజైనా సరే నియమంగా స్నానాన్ని ఆచరిస్తే వారికి నెల రోజులు మాఘస్నానం చేసిన పుణ్యం కలుగుతుంది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ మాఘస్నానాన్ని ఆచరించాలి అదేవిధంగా పురాణాన్ని వినాలి ఈరోజు మాఘస్నానం ఆచరించకుండా ఉంటే ప్రాతకాలంలో నిద్ర లేవకుండా ఉంటే దానం చేయకుండా ఉంటే ఆ విష్ణువును పూజించకుండా ఉంటే మాఘపురాణ కథను వినకుండా ఉంటే అలాంటి వారు రౌరవాది నరకాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి ఈ నియమాలను పాటించకపోతే పిశాచ జన్మలు ఎత్తుతారని పురాణాలు చెబుతున్నాయి దేనికి సంబంధించిన ఒక కథ మాఘ పురాణంలో ఉంది ఈ కథను విన్నంతనే మీకు మాఘస్నాన ఫలితం కలుగుతుంది మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం ఆనంద శర్మ అని విప్రుడు గంగా తీరంలో నివసిస్తూ ఉండేవాడు ఆయన వేద వేదాంగ విశారదుడు యజ్ఞాలు చేసిన సోమయాజి నిష్ఠా గరిష్ఠుడు అతనికి ఎన్ని ఉన్నా సంతాన భాగ్యం కలగలేదు అతను ఒక రోజున భార్యతో మనకిన్ని సంపదలు ఉన్నాయి కానీ గుణవంతుడైనా కుమారుడు కలగాలన్న మన కోరిక మాత్రం నెరవేరనే లేదు పిల్లలు లేని ఇల్లు కాయలు కాయని చుట్టులా విహీనంగా ఉంది మనం పూర్వజన్మలో ఎవరికీ ఏమీ దానం చెయ్యలేదేమో కొద్దీ పురుషుడు దానం కొద్ది బిడ్డలు అంటారు అయినా మించిపోయిందేదీ లేదు నేను వెళ్లి ఆ స్వామి గురించి తపస్సు చేసి ఒక మంచి కుమారుణ్ణి ప్రసాదించమని కోరతాను అని ఒక ప్రశాంతమైన చోట కూర్చుని అష్టాక్షరి మంత్ర జపంతో తపస్సు ప్రారంభించాడు కొంతకాలం తపస్సు చేయగా వాసుదేవునికి అనుగ్రహం కలిగింది శంఖ చక్రాలతో పీతాంబరంతో గుండెల మీద వినోదించే శ్రీలక్ష్మితో వాహనమెక్కి ఆయన శర్మకు ప్రత్యక్షమయ్యాడు శర్మ ఏకాగ్రతలో ఉండం చేత గోవిందుడు ప్రత్యక్షమైన సంగతి కూడా గమనించలేకపోయాడు దేవుడు అతని ఏకాగ్ర దీక్షకు ఇంకా సంతోషించి అతన్ని పిలిచాడు ఆనంద శర్మ అమృతోపానమైన ఆ పిలుపు విని కన్నులు తెరిచి తన ఇష్ట దైవమైన శ్రీకాంతుడు తన ఎదురుగా కనిపించగా బ్రహ్మానందపడి మహాపండితుడు కాబట్టి ఆసువుగా భక్తి పారవస్యంతో ఒక స్తోత్రాన్ని పఠించి ఆయన్ని ఇలా స్థుతించాడు నమస్తే దేవదేవేశా నమస్తే భక్తవత్సలా నమస్తే కరుణాసిందో నమస్తే అనంత విక్రమ గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యాయచ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షిని లోకస్థాయ హృదిస్థాయ అక్షరాత్మయ నమ ఆధ్యాయ అఖిల రూపిణి ఇలా స్తోత్రం చేస్తున్న ఆ బ్రాహ్మణుణ్ణి చూసి వాసుదేవుడు ప్రసన్నుడై ఇలా పలికాడు బ్రాహ్మణోత్తమ నీకేం వరం కావాలో అడుగు అనగా శర్మ ఇలా పలికాడు దేవదేవా నాకు నీ పాద పద్మాల మీద అచంచలమైన భక్తిని అనుగ్రహించు అంతేకాదు సద్గతికి కారణమైన పుత్ర సంతానాన్ని ప్రసాదించు జ్ఞాన వైరాగ్యాల్ని ముక్తిని ప్రసాదించు అని వరుసగా తన మనసులోని కోరికలన్నీ ఆయనకు చెప్పేశాడు శ్రీహరి నీవు కోరిన వరాలు ఇస్తున్నాను నీవు ఆసువుగా చెప్పినా ఈ స్తోత్రంతో నన్నెవరు స్తుతించినా వారికి కూడా ప్రసన్నుడై వరాలు ఇస్తాను అంటూ అంతర్ధానమైపోయాడు దీంతో ఆనందశర్మ ఇంటికి వచ్చాడు కొన్నాళ్లకు ఆనందశర్మ భార్య గర్భవతి అయి పన్నంటి కొడుకును కన్నది ఆ పిల్లవాని ఆటపాటలతో ముద్దు మురిపాలతో ఆనందంగా కాలం గడిచిపోతుంది ఒకనాడు నారద మహర్షి వీరింటికి అతిథిగా వచ్చి బాలుణ్ణి చూసి ఇలా పలికాడు ఇతనికి పన్నెండేళ్ల ఆయుష్ జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు దీంతో ఆనందశర్మ దంపతులిద్దరూ విచార సాగరంలో మునిగిపోయారు భగవానుడు పుత్రుణ్ణి ప్రసాదిస్తూ అల్పాయుష్కుణ్ణి ఇచ్చాడేమిటి అని విచారించారు దీంతో పండితుడైన ఆనందశర్మ భార్యను ఓదారుస్తూ ఇలా పలికాడు ఎందుకు విచారిస్తావు జాతస్య హ్రీధృవో మృత్యుహూ అని పుట్టినవారికి చావు తప్పదు ఈ సృష్టిలో పుట్టినదేది శాశ్వతంగా ఉండదు దృశ్యం తన్నస్యం ఇప్పుడు కనిపిస్తున్నంత ఎప్పుడో ఒకప్పుడు నశించవలసినదే అయితే కొన్ని వస్తువులు ముందు కొన్ని వస్తువులు తర్వాత నశించడం సహజం లోకాలన్నీ కూడా శాశ్వతంగా ఉండవు బ్రహ్మగారు నిద్రపోతే ఆయన సృష్టించినా ఈ లోకాలన్నీ నశించవలసిందే విచారించినంత మాత్రాన నశించేది నశించక మానదు ప్రతి జీవి కూడా తాను పూర్వం చేసిన కర్మ ప్రకారమే పుడుతూ ఉంటుంది పెరుగుతూ ఉంటుంది కర్మ పరిపక్వం కాగానే నశిస్తూ ఉంటుంది నాటక రంగం మీదకి పాత్రదారులు వస్తూ ఉంటారు తమ పాత్రను నటించి అయిపోగాని రంగం మీద నుంచి నిష్క్రమిస్తారు శాశ్వతుడైనవాడు ఆ పరమాత్ముడు ఒక్కడే ఆయనకే జన మరణాది వికారాలు ఏమీ ఉండవు కాబట్టి నేను అశాశ్వతుడైన వాసుదేవుని గురించి మళ్లీ తపస్సు చేసి మన కుమారుడికి దీర్ఘ ఆయుర్దాయం ప్రసాదించమని కోరుకుంటాను నీవు బాధపడుకో అని భార్యను ఓదార్చి తాను మళ్లీ తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు ఆనందశర్మ మునపటిలాగే మహాభక్తితో ఏకాగ్రమైన దీక్షతో నిచ్చలమైన మనసుతో తపస్సు చేయడం ప్రారంభించాడు కొంతకాలానికి ఆయన తపస్సుకు మెచ్చి ఆ జగన్నాథుడు ప్రత్యక్షమయ్యాడు అలా ప్రత్యక్షమై ఇలా పలికాడు ఆనందశర్మ నువ్వు తిరిగి నా దర్శనం కోసం తపస్సు చేశావు కారణం ఏమిటి నీ మనసులో ఏమున్నదో చెప్పు అన్నాడు ఆనంద శర్మ తనకు ప్రత్యక్షమైన శ్రీ లక్ష్మీనారాయణ్ని చూసి ఆనందపారవస్యంతో సాష్టాంగ నమస్కారం చేసి స్వామి మహానుభావా నాకు కుమారుడు కలుగుతాడని వరాన్ని ఇచ్చావు కలిగాడు చాలా సంతోషం కాని అటువంటి అల్ప ఆయుర్దాయం కలవాన్ని ఎందుకు ఇచ్చావు అతను పన్నెండు సంవత్సరాలు మాత్రమే జీవిస్తాడని నారదులవారు చెప్పి వెళ్ళిపోయారు దానితో మా దంపతుల విచారానికి హద్దులేదు ఆ దుఃఖాన్ని పోగొట్టుగల సమర్థుడువు నీవే అని నిన్ను శరణు పొందాను అని చెప్పుకొచ్చాడు అప్పుడు లక్ష్మీపతి అతన్ని చూసి వత్సా నీ కుమారునికి పన్నెండేళ్లు నిండగాని ఆయువు తీరడానికి కారణం చెబుతున్నాను విను నీ భార్య పూర్వజన్మలో చేసిన పొరపాటు వల్లే ఇప్పుడు నీ కుమారుడికి మరణం సంభవించబోతుంది మీరిద్దరూ మాఘమాస వ్రతం చేస్తూ గంగానదిలో స్నానం చేస్తూ యధావిధిగా చేయడానికే సిద్ధమయ్యారు మాఘ పూర్ణిమ నాడు హరిహర విరించి స్వరూపుడైన సూర్యనారాయణ్ణి ఆరాధిస్తూ పాయసం వండి నైవేద్యం పెట్టడం మర్చిపోయింది ఆ దోషం చేత ఆమె చేసిన వ్రతం భగ్నమైనది ఆ కారణం చేతే అల్పాయుష్కుడైనా కుమారుడు జన్మించాడు మీ దంపతులిద్దరూ నియమనిష్టలతో మాఘమాస వ్రతాన్ని చేయండి నిత్యమూ గంగా స్నానం చేసి ఆ గంగా జలాన్ని తెచ్చి మీ కుమారుడి మీద ప్రోక్షించండి ఏ లోపాలు రాకుండా అతి భక్తులతో మాఘమాస వ్రతాన్ని పూర్తి చేయండి ఇందువల్ల ఆ గండ దోషం పరిహారమై మీ కుమారుడికి దీర్ఘ ఆయువు కలుగుతుంది మాఘవ్రతం సర్వపాపహరం దీని మహిమను బ్రహ్మ శివుడు లక్ష్మి పార్వతి సరస్వతి ఇంద్రుడు నేను నారదుడు వశిష్ఠుడు మాత్రమే ఎరుగుదుము నేను చెప్పినట్లు నీవు మాఘవ్రతం చేసి నెల రోజులు నీ కుమారుడి మీద గంగాజలం చల్లు దీంతో నీ కుమారుడికి గండ దోషం పోయి దీర్ఘ ఆయుర్దాయం కలుగుతుంది మీకు శుభం కలుగుతుంది అంటూ అంతర్ధానం చెందాడు దీంతో ఆనందశర్మ చాలా సంతోషపడి వెంటనే ఇంటికి వచ్చి భార్యతో అన్ని విషయాలు చెప్పి మాఘమాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూసి మాఘమాసం రాగానే మాఘవ్రతం చేసి శ్రీ మహావిష్ణువు చెప్పినట్లు గంగా జలాన్ని కుమారుడి మీద ప్రోక్షించారు దానితో ఆ కుమారుడు దీర్ఘ ఆయుష్మంతుడయ్యాడు అతనికి ఆ దంపతులు మూడవ సంవత్సరంలో పుట్టు వెంట్రుకలు తీయించడం ఏడవ సంవత్సరంలో ఉపనయనం చేసి విద్యాభ్యాసం కోసం గురుకులానికి పంపారు విద్యాభ్యాసం పూర్తయిన తరువాత కుమారుడికి యోగ్యురాలైన కన్యను చూసి వివాహం చేసి ఆ దంపతులు కొడుకు కోడళ్లతోనూ మనమలతోనూ చాలా కాలం సుఖంగా జీవించి చివరికి యోగశక్తితో ప్రాణాలు విడిచి వైకుంఠ ధామానికి చేరుకున్నారు మాఘ పౌర్ణమి రోజు సముద్రం చెరువులు బావులు లభించని వారు ఇంట్లో అయినా స్నానం చేసే నీటిలో చిటికెడు కల్లుప్పు వేసుకుని స్నానం చేస్తే మంచిది ఇలా చేస్తే చాలు సముద్ర స్నానం చేసిన మహాపుణ్యం లభిస్తుంది ఈరోజు ముఖ్యంగా తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల మధ్య మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ముందు ఈ విధంగా దీపాన్ని వెలిగించండి అందుకు ఏం చెయ్యాలి అంటే రెండు రావి ఆకులు తీసుకోండి రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపం కాబట్టి రెండు రావి ఆకులు తెచ్చుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటికి పసుపు గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి ఈ రావి ఆకుల మీద రెండు ప్రమిదలు పెట్టి అంటే ఒకదాని మీద ఒకటి రెండు ప్రమిదలు పెట్టి ఐదు వత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల్లోనే పోసి లేదా అవునయ్య పోసి రెండు దీపాలు వెలిగించండి ఇలా దీపం పెట్టి దీపలక్ష్మిని పూజించండి దీపలక్ష్మికి నమస్కారం చేసుకుని కొన్ని అక్షింతలు దీపం దగ్గర వేసి ఓం లక్ష్మి నమో నమ ఓం లక్ష్మి నమో నమ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి మీ మనసులోని కోరిక చెప్పుకోండి ఈ విధంగా దీపాన్ని వెలిగించడం వల్ల మీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది ఇలా దీపం వెలిగించే సమయంలో నారాయణల ఫోటో దగ్గర ఏడు రూపాయి నాణాలు ఉంచి పూజ పూర్తయ్యాక పౌర్ణమి రోజు రాత్రిపూట ఆ నాణాలను ఇంట్లో నాలుగు మూలలా ఉంచాలి అలా ఉంచి మా ఇంట్లో స్థిరంగా నివాసముండు తల్లి అని లక్ష్మీదేవికి నమస్కారం చేస్తే అమ్మ ఇంట్లో శాశ్వతంగా నెలకొంటుంది అంతటి విశేషమైనది మాఘ పౌర్ణమి మాఘ పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా ఇష్టం శూన్యతిథులైన పౌర్ణమి అమావాస్యలు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి అందులో ఈ మాఘపౌర్ణమి పౌర్ణమి శనివారం రోజు వచ్చింది అందువల్ల ఈరోజు లక్ష్మీనారాయణలు ఆరాధిస్తే వారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి మరి ఎంతో విశేషమైన ఈరోజు గోవుకు ఏం తినిపిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు ఈ ఈరోజు గోవుకు గడ్డి తినిపిస్తే వారి ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది నరదృష్టి నరపీడ తొలగిపోతాయి సకల శుభాలు కలుగుతాయి ఇక ఈరోజు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే వృత్తియందు నిలకడ కలుగుతుంది ఈరోజు నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే ధనాభివృద్ధి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు తోటకూర బెల్లం కలిపి తినిపిస్తే దరిద్రం పారిపోతుంది ఈరోజు నానబెట్టిన కందులు తినిపిస్తే కోపం తగ్గుతుంది ఈరోజు గోవుకు క్యారెట్ తినిపిస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది ఈరోజు గోవుకు బంగాళాదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ అవుతుంది అలాగే టమాటాలు తినిపిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది గోవుకు ఈరోజు అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి ఉద్యోగం లభిస్తాయి ఈరోజు గోవుకు నానబెట్టిన మినపప్పు తినిపిస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది నానబెట్టిన పచ్చి శనగపప్పు తినిపిస్తే కుటుంబంలో కలతలు తొలగిపోతాయి ఈరోజు గోవుకు దోసకాయలు తినిపిస్తే శత్రు నివారణ జరుగుతుంది కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు గోవుకు ఈ విధంగా తినిపించాలను భోగ భాగ్యాలను పొందండి మరి ఎంతో విశేషమైన ఈ మాఘ పౌర్ణమి రోజు ఏ కూరను తినకూడదు అంటే అదే మాంసాహారం ఈరోజు ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు అలాగే తినకూడదు అదేవిధంగా ఈరోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి ఈరోజు మర్చిపోకుండా ఒక చిటికెడు నువ్వులను తింటే చాలు ఆరోగ్యం మెరుగుపడుతుంది ఆ లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఎంతో విశేషమైన ఈరోజు మర్చిపోకుండా చిటికెడు నువ్వులను తినండి అలాగే మాంసాహారానికి దూరంగా ఉండండి ఓం నమో నారాయణాయ ఓం శ్రీ మహాలక్ష్మీయే నమ नमस्ति वाया